Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 17వ కీర్తన 8, 9 వచనాలు. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాసము చివరి దినములోనికి దేవుని యొక్క మహాకృప ద్వారా మనందరము వచ్చాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభువుకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటి అని అంటే, ఆయన మహాకృపలను మీ మీద కుమ్మరించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మిమ్ములను ప్రతి విషయములో కాపాడుతాను అని వాగ్దానము ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాణ స్నేహితులు కాదు, ప్రాణ శత్రువులంట. ప్రాణ శత్రువుల చేతిలో నుండి ఆయన కాచి కాపాడి సంరక్షిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము మన కనుపాపని ఏ విధముగా కాపాడుకుంటామో అదే విధముగా దేవుడు కూడా మిమ్ములను తన కనుపాప వలె కాపాడుతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన కనుపాపగా మనమున్నామా? ఆయన కనుల వలె మనము జీవిస్తూ ఉన్నామా? జాగ్రత్తగా ధ్యానించుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ మాసములో ఎంతమంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఎంతమంది శ్రమలలో ఉన్నారు, ఎంతమంది భయంకరమైనటువంటి పరిస్థితులలో ఈ చివరి దినమును కూడా ఉన్నారో. కానీ దేవుడు నీకిస్తున్న వాగ్దానము, నా మహాకృపను మీ పట్ల చూపుచూ ఉన్నాను, మీరు నా కంటి పాప వలె ఉన్నారు, మిమ్మల్ని నేను జాగ్రత్తగా కాపాడుతున్నాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దానిని బట్టి ప్రభువుని స్తుతించండి, ప్రభువుని ఘనపరచండి, ప్రభువుకి సాక్షులుగా ఇష్టమైన కుటుంబాలుగా జీవించండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనేకులకు ఆశీర్వాదకరముగా జీవించండి. ఆయన మహాకృపలు మీ మీద కుమ్మరించి కాపాడినటువంటి దేవుడని జ్ఞాపకం చేసుకోండి. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చి ఎవరైతే మిమ్మల్ని తొక్కాలని, ఎవరైతే మిమ్మల్ని చిక్కించుకోవాలని వారు పన్నాగాలు పన్నుతూ ఉన్నారో వాటందరి నుండి, వారందరి నుండి కూడా, వాటన్నిటి నుండి కూడా మిమ్మల్ని తప్పించి దేవుడు ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. భయపడకుండా ధైర్యముగా ఉండండి. ఇదిగో చివరి మాసం, చివరి రోజుకు వచ్చేసాం. ఈ మాసంలో ఇంకా మా పరిస్థితులు ఇలాగే ఉన్నాయని దిగులు పడకండి ప్రియ దేవుని బిడ్డారా. ప్రతి అంతమునకు తర్వాత ప్రారంభం ఉంటుంది. దేవుడి కార్యాలు చేస్తారు. విశ్వాసముగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు వగు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదములకు వందనాలయ్యా. మీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ మాసమంతయు కాపాడారు, మీకు వందనాలు ప్రభువా. ఇంకా ఈ చివరి దినములో కూడా ఏ శ్రమలో ఉన్నారో ప్రభువా బిడ్డలు నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ మహాకృపలు, మీ కనికరములు బిడ్డల మీద కుమ్మరించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. పరిశుద్ధుడా, ఏ భయంకరమైనటువంటి నాయన ప్రాణ శత్రువులు బిడ్డలను వెంటాడుతూ ఉన్నారో సహాయము చేయండి ప్రభువా. కాచి కాపాడి దాచండి నాయన, మీ రెక్కల చాటును దాచండి ప్రభువా. అయ్యా, మీ కనుపాప వలె మీ బిడ్డలను, మీ కుటుంబాలను కాపాడి సంరక్షించి ఆశీర్వదించమని ఈ మాసమంతా మీరు చేసిన ప్రతి మేలుకై కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తూ అయ్యా ప్రతి బిడ్డని నాయన మీ కృపా హస్తములతో ఆశీర్వదించి మీరే మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.